ఇంకా అవసరంలా, చాలు, అది మెల్ట్ అయిపోయింది.
కాదు, నీకు తెలీదు.
నా బుక్ ఏది?
హాయ్ అండి అందరికీ. ఇదిగోండి కడ్డీలు అయితే చేస్తున్నాను. ఇదిగో చూసారా చేపలు ఎలాగున్నాయో పెద్దగా. ఇదిగో వంజరం అయితే నేను మీకు చూపించాను కదా, ఇదిగోండి చేస్తాను చేపలు వంజరం మొత్తం. ఇదిగో ముక్కలు ఇవి మొత్తం.
ఇది కూడా చేస్తే ఒకసారి ప్యాక్ చేసేద్దాం మొత్తం.
నిన్నైతే వండుకో.
నేను వేసేసానండి, కొరియర్ చేసేసాను, వస్తుంది మీకు.
బాగుందా?
చేసేసాను.
సూపర్ ఉంది.
మొత్తం ఫ్రై అయినా దమ్ తెచ్చారా?
ఓకే అండి.
ఫ్రై.
అలాగే.
దమ్ముందా?
ఓకే ఓకే అండి. మీరు ఒరిజినల్ ఒరిజినల్ నాకు 1800 పడుతుందండి. ఓకే అండి.
గోంగూర పచ్చడి వేసుకుపోయావా?
అలాగే అలాగే అండి.
గోంగూర ఏది?
ఇంగో.
ఏ ఊరండి మీది?
అయ్యి.
హైదరాబాద్. మీకు అదేంటి, నేను మొన్నే వేసాను మీకు, నిన్న వచ్చేయాలి, మొన్న వేసింది. సరే సరే, నేను అది చెక్ చేసుకుంటాను. సరే, ఇది కూడా చెయ్యండి అయితే, నేను రేపు కొరియర్ చేస్తాను మీకు, ఎల్లుండి అట్లా వస్తుంది.
కట్టమట్టే మంచి స్మెల్ వస్తుంది.
ఓకే.
ఒక రోజు ఉండు.
ఇది నా బాధ నాది.
ఓకే ఫ్రెండ్స్, వాళ్ళైతే అసలు ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాం అనమాట. ఇంకా వంట కూడా ఏం చేసుకోలేదు వాళ్ళ. బిర్యానీ అయితే బయట నుంచి తెప్పించేసుకున్నాం. ఇదిగోండి వెజ్ ఒక ఫ్రై ఒకటి, దమ్ము ఒకటి తెచ్చుకున్నాం. చిన్నబాబును పెద్దోడు తింటున్నారు. మేము కూడా తిని ఇల్లు సామాన్ అంతా సర్దుకోవాలి. వాళ్ళు అదే పని మాకు. కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి, అవి కూడా ఇచ్చేసి మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే వాళ్ళు చేస్తే అక్కడ సర్దుకుంటాకి వెళ్ళిపోతాం. ఆ ఇల్లు కూడా చూపించామని మనం చూపించలేదు ఇంకా.
చూపించరా ఇంకా?
ఇప్పుడు సర్దినప్పుడు కూడా ఆ ఇల్లు కూడా మీకు చూపిస్తామండి. ఓకే మరి అయితే బిర్యానీ అయితే ఓపెన్ చేద్దాం.
పెట్టేసి మీరు పెట్టుకోండి. కత్తిరం చూడు ఇక్కడ.
ఓపెన్.
అవ్వలేదు నీకు ఇంకా?
ఇప్పుడే స్టార్ట్ చేసా.
ఈ పక్క కూర్చోని, గోడ పక్క కూర్చో.
కట్ చేసి.
వేడి వేడిగా ఉంది. ఏం వేసుకుంటా?
బయటకు వెళ్ళాను.
ఫ్రై చేసుకో, ఫ్రై.
అందరూ అడుగుతున్నారు దేవి ఎందుకు నీస్తుందని. నేను వారానికి 2 రోజులే తింటానండి మామూలుగా. ఆ సండే ఒక రోజు తింటే 3 రోజులే తింటాను.
హలో,
ఇవాళ తింటున్నా, ఇవాళ బుధవారం అని.
వచ్చిందండి అమౌంట్. నేను అది కూడా మీకు ఇవాళ అయ్యేలా చేయిస్తాను, మాట్లాడుతాను. అవసరం లేదు, ఉందండి.
ఊని తీసుకొస్తారు.
యాక్చువల్గా నేను వెళ్ళిపోవాలి.
వేసుకుంటా, వేసుకో.
బాగుందా టేస్ట్?
సూపర్ ఉంది, చాలా బాగుంది.
అట.
260.
260 రూపాయలు.
260.
బిర్యానీనా? ఫ్రై?
ఫ్రైయే, ఫ్రైతో కలిపే.
ఫ్రైదా కలిపి 200.
ఆహా, ఫ్రై ఒక బాక్స్, అది బిర్యానీ రైస్ ఇచ్చాడు విడిగా 260.
260.
ఈ ప్యాకెట్లే బెటర్ అనుకుంటాం కానీ ఆ డబ్బాలో తక్కువ వచ్చింది, తక్కువే వచ్చింది.
డబ్బాలో సగమైంది బాస్.
నేను కొలత వేసా ఒకసారి. ప్యాకెట్లు తెచ్చి డబ్బాలో వేస్తే ప్యాకెట్లకి డబ్బాకి చాలా తేడా వచ్చింది.
పట్టేది.
ఆడు తినేసాడా లోడి?
లోడే తినేసి అదే సగం పెట్టిళ్ళాడు మరి.
నాకు కూడా కొంచెం పెట్టించు అయితే.
కొంచెం పెట్టేసానా?
ఆడు అక్కడ పెట్టేసాడేంటి?
సగం తినేసి ఉన్నట్టున్నాడు. ఇంకా పెట్టండి.
ఏంటి అది పక్కన పెట్టావు తినకుండా?
వాడికి ఎక్కువైనట్టుకుంది, రైస్ ఎక్కువ వచ్చింది,
బాగానే వచ్చింది క్వాంటిటీ.
అంటే
క్వాలిటీ బాగుంది.
మనకు కొత్తది ఏదైనా అలాగే అనిపిస్తుంది.
120 అది 150 ఉన్నది. మరి అది కవర్లు చిన్నవి ఉంటాయి, దాంట్లో రైస్ తక్కువ వచ్చింది. ఇది 160 అంటే 100 రూపాయలు. అది ఫ్రై.
నేను బావకి నీకు అంత పెట్టుకున్నానా, మళ్ళీ మీకేసి వచ్చిన ఒక కవర్లోనే అంత వచ్చింది మరి క్వాలిటీ.
ఫ్రై అంటే 100, ఇది 160 రైస్.
ఇంకో ప్యాకెట్ ఉందా? ఓ నాయన, రెండే సరిపోయినాయి.
ఎన్ని తెచ్చారు?
మూడు మూడు.
ఆహా, మామూలు అయితే 3, ఈ పెద్దవి కదా.
మీరు సామాన్లన్నీ జారేస్తారు, మళ్ళీ ఇంకో రౌండ్ వేస్తారులే.
ఏంటిది?
కట్టేశావా? మూడు మూటలు కట్టావా? అప్పుడు ఇల్లు మారినప్పుడు ఒక ఆమె అయితే ఒక 20-30 కామెంట్స్ పెట్టారు, ఆ మూటలు ఎలా కట్టారండి, ఆ మూట అనేది ఎలా కట్టారు బట్టలది, మేము కూడా ఇల్లు మారుతున్నాం చూపించండి అని.
అప్పుడు మూటలు ఎవరు కట్టారు? నేనే కట్టేసాను.
కాకపోతే ఆమె కోసం మళ్ళీ మనం మూట అయితే అప్పుడు కట్టలేకపోయాం, చెప్పాము ఇలా కట్టుకోవాలని. ఎలా కట్టావు నువ్వు ఇప్పుడు?
ఇలాగా.
ఇల్లు ఖాళీ చేసినప్పుడు ఇలా కట్టుకోవాలి మూటలు, దుప్పట్లలో బెడ్షీట్లో.
దుప్పట్లో బెడ్షీట్లో కట్టుకోవాలి.
మూడైన ఇది.
ఇంకా ఒకటి లేక వీళ్ళిద్దరు చూడు, ఆడ ఒక చెరువు పక్కన కూర్చుని నేను ఇంకెక్కడేను.
నాన్న లేకు, అదప్పుడు అర్థం.
లేకమ్మా.
ఇంకా ఉన్నాయా బట్టలు?
ఇంకో ఈ ఫోటో ఏంటో తెలుసా అసలు? ఈ ఫోటో దేని గురించి తెలుసా?
చెప్పు.
అప్పుడు నాకు టైఫాయిడ్ వచ్చింది చూడు, తగ్గినాక బాగా తినాలనిపించిందమ్మా.
చూపి. ఇది
ఏం అక్కర్లేదు.
ఫొటోస్ వస్తాను ఎవరా?
పాడైపోయాడు అప్పుడు. ఇవాళ రేపు 2 రోజులు ఉంటుంది మనకి ఈ పని.
ఇవాళ అన్నీ అక్కడ పెడితే రేపు అన్నీ సర్దాలా?
ఏ ఏంటి ఇది? ఇది ఒకలాగే ఉంది అంటే తుండిని షర్టు కుట్టారా?
సేమ్ షర్ట్ మొన్న చిన్నడుకు అన్నావు కదమ్మా.
అది కొంచెం అది వేరు, కొంచెం డిఫరెంట్.
అది కొంచెం వేరు. ఏసు రాజాడు ఒకేసారి వేసుకున్నారు ఆ రోజు క్రిస్మస్ రోజున.
నాకు ఈయన బట్టల్లో నచ్చంది ఇది ఒక్కటి, అస్సలు ఇష్టం ఉండదు నాకు.
మరి ఎందుకు కొనుక్కున్నాడమ్మా? నాకు అన్నిటికన్నా ఇది నచ్చింది నా షర్టులే, గోను పట్టా షర్టు ఇది.
ఫోన్ కలిసిపోయింది అనుకో ఇందులోనన్నా.
చిన్నమ్మ నీ డ్యాన్స్ రా పోయినసారి.
వేసుకోపోయావా పంజాబీ డ్రెస్?
నా డ్రెస్ కింద సరిపోద్ది, సాలదు.
వేసేసుకో అత్త.
సాలదు.
ఎందుకు సాలదు? లావు సరిపోదా?
ఎడల్పు సాలదు.
ఇంకా లావు ఉండిద్దా? నీకన్నా లావు ఉన్నట్టుందా డ్రెస్?
చింతలు వేసుకోలేదారా మళ్ళీ నువ్వు అది? ఇంకా ఈ టీ షర్ట్ నాది పిల్లల దాంట్లో పెట్టేశారు, నాకేం కనపడదు, నేనేం చేయను?
పంజాబీ డ్రెస్ నేను ఎందుకు వేసుకోవడం?
అక్కడికి వెళ్ళిన తర్వాత నెతుక్కో ఎవరు.
ఏమో సార్ నాకు కనబడదు.
ఈ అట్టపెట్టెలు కూడా ఒక తాడు కట్టు, ఆ సందులో తాడు ఉంది కదా, దించారా దొడ్డి మీద? ఈ అట్టపెట్టెలు ఒక తాడు కట్టేసి అలా తీసుకెళ్ళిపోవచ్చు. ఇవన్నీ ఒక సంచిలో వేస్తాను.
మేము పచ్చళ్ళని ఒక సంచిలో వేసాను.
మరి నాయన ఏంటి ఎంత పెద్ద ఆర్డర్ ఇచ్చాడు?
ఇగో దీని మీద దించలేదు లోడి.
చిన్నబాబు దాని మీద దించేద్దుదా?
యా, మంచం అక్కడ
అది పైకి అందుకో.
ఇది ఎక్కితే ఇది విరిగిపోద్ది అప్పుడు.
ఆ ఎరగదేమి నువ్వు ఇచ్చే, నేను పెట్టేస్తా.
ఇగో ఈ పైన కూడా ఉన్నాయి తీరా. ఈ పైన కూడా ఉన్నాయి తీరా.
డాడీ గ్లాస్ ఎలా తీయాలి డాడీ? గ్లాస్ జార్లు స్టూల్ తెచ్చుకోవాలి.
గ్లాసులో
స్టూల్ తెచ్చుకో,
అయ్యే రేపు నిదానంగా తీద్దాం.
అవి కింద పెట్టేసి. ఏ జాగ్రత్త అయ్యి.
పోయి అసలు అట్ట కూడా గట్టిదనం లేదు, గ్లాస్ జార్లు ఉత్తినే పోయినాయి.
మళ్ళీ ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారు మనం, లేకపోతే లోపల పెట్టా.
ఏంటి పడుకున్నా?
ఆ సామాన్లన్నీ పైకి మోసేసరికి చెమటలు పట్టి చలికాలంలో కూడా తడిసిపోయింది మొత్తం.
నీరసం వచ్చిందా?
నీరసం వచ్చింది, ఆయాసం వచ్చింది. ఒక 2 నిమిషాలు రెస్ట్ తీసుకొని ఇంకా వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ ఉన్నాయి, అవి రెండు కూడా తెచ్చేస్తే ఇక సర్దుకుంటాం. మరి చూద్దాం, అయితే ఈ పూట సర్దుదాం, లేదంటే ఇంకా మొత్తం రేపు సర్దుకుందాం.
మరి సద్య ఓపిక ఉందంటావు మనకి?
ఎవరి వరకు లేదు, ఇక ఏమన్నా తెచ్చుకొని తినేసి రెస్ట్ తీసుకుందాం.
అయిపోయింది కూడా. ఇగో
ఆ బయట సామాన్లు అవి చూపించి పెట్టినవి.
చింతల్లిగాడు లోడిగాడు కూడా పాపం చేసి చేసి పొద్దునుంచి అలసిపోయారండి అసలు. వాళ్ళ మామూలుగా చేయలేదు పాపం పిల్లలు కూడా. సంజయ్ అయితే ఫోన్ చూసుకుంటుంది ఇప్పుడు దాకా అసలు.
దానికేం పని పాట.
ఇదిగోండి రండి చూపిస్తాను ఇల్లు కూడా మాది. ఇగో చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఈ సామాను అంతా ఇప్పుడు దాకా మోసామండి. రెండో స్టేర్కి మోసాం. అదొక బెడ్రూమ్, మళ్ళీ ఇదొక చిన్న బెడ్రూమ్ అండి.
ఎల్లుండి కావాలి, మా లక్క వచ్చిందేమో ఎల్లుండి.
ఇదేమో కిచెన్ మొత్తం.
రేపు సాయంత్రం వస్తుంది.
బయట చూపిస్తాను రండి.
మరి మీకు సెలవులు ఉన్నాయా?
నీరసం వచ్చింది ఫ్రెండ్స్ రండి. వాళ్ళు అయితే మట్టిగా మొత్తం పని సెకండ్ ఫ్లోర్. ఓకే
బాగున్నాయి తిను. ఎక్కడ తెచ్చారు?
ఇక్కడ కందిరోడ్.
పక్కన అమ్మవారి గుడి పక్కన.
ఆ పక్కన అక్కడ చాలా మంది పొద్దున కూడా చాలా మంది తింటారు టిఫిన్.
అవును, టిఫిన్ కొట్టు ఉంటుంది గుడి పక్కన ఉంటుంది.
దశలు బాగా.
నీకు అంత పండగ ఏంటి ఆడొస్తే?
తినేసావా?
పక్కన వాళ్ళు కూడా తినేస్తున్నా.
పవన్ గారు తిన్నాడా? వదిలేసాడు. చట్నీ వదిలేసాడా?
ఏ ఇంకో ఇక్కడ పునుగు తిను.
ఏం
అరే చెప్పావా 11 బాక్సులని?
తినలేదు నువ్వు?
తినేసా.
పానీపూరి తిన్నావా? పానీపూరి తిని పునుగులు తినేసావా?
మూడు తిని అత్తకిచ్చేసా.
మూడు తిని అత్తకిచ్చేసాడంట.
3
మూడు తిని అత్తకిచ్చేసాను అంటున్నాడు.
తినేసి
పునుగులా? అబద్ధం ఆడకుండా చెప్పు.
నిజంగా మూడే తిన్నా.
5 పునుగులు ఇచ్చాడమ్మ.
మూడు.
ఎందే ఉన్నాయి అందరూ.
ఓకే ఫ్రెండ్స్, సామాన్లు అన్నీ తెచ్చేసాం. అసలు చాలా అంటే చాలా అలసటగా ఉంది అందరికీ కూడా. ఇంకా దేవి మా అన్నయ్య అయితే ఇంటికి వెళ్ళారు, ఈలోపు వంట చేస్తామని చెప్పేసి. ఇంకా పిల్లలు, వాళ్ళ పిల్లలు మా పిల్లలు మేమైతే ఇక్కడ ఉన్నాం. ఇంకా తెచ్చి సామాన్లన్నీ మామూలు సంచుల్లో వేసి తెచ్చేసామండి, తేడానికి ఈజీగా ఉండిద్దని చెప్పి ఇంకా ఆటోతో తెప్పించి పెట్టేసాం అనమాట. ఇంకా అన్నీ బయట ఇక్కడ ఆ రూమ్లో ఆ రూమ్లో అక్కడక్కడ అక్కడక్కడ పెట్టేసాం అనమాట. ఇంకైతే ఇప్పుడు ఇంకెవ్వరికి ఓపిక లేదు అంటే అవి సదరడానికి, ఇంకా రేపే సదురుకోవాలి. ఇంకా నాకు వాషింగ్ మిషన్ కూడా నాకు ఇక్కడ వాష్ ఏరియాలో సెట్ అవ్వలేదు, ఇంక ఇక్కడే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడే ఇచ్చేసేసుకున్నాము వాషింగ్ మిషన్. ఇంకా మిగిలినవన్నీ రేపు అంతా నీట్గా సదిరేసుకున్న తర్వాత నేనైతే చూపిస్తానండి. ఇంకా మీకు చెప్పానుగా సడన్గా ఎందుకు ఇల్లు మారాము అంటే, ఇంకా మీరు కూడా అనుకోవచ్చు ఏంటి సంజీవ్ గారు అసలు ఒక్క మాట కూడా అనలేదు, ఇల్లు మారిపోతున్నారు సడన్గా మారిపోయారు అని మీరు అనుకోవచ్చు. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా మేము మారిపోయామండి. అంటే అక్కడ కూడా ఇంకా చిన్న ప్రాబ్లం వచ్చింది, డిస్టర్బెన్స్.
అది రేపు వీడియోలో చెప్పొచ్చులే.
అదే ఇప్పుడు నేను క్లారిటీ ఇవ్వట్లేదులే కానీ అదే ఓపిక కూడా లేదు ఇప్పుడు అదంతా చెప్పడానికి. ఇంకా చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, పైగా ఇల్లు కూడా మనకి ఇంకా బిజినెస్కి దానికి కూడా ఏం సరిపోవట్లేదు, అందుకని చెప్పి ఇంకా ఇక్కడ ఇల్లు అయితే మారిపోవడం జరిగిందండి. ఇంకా పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు, వాళ్ళు చదువు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకా లోడీ కూడా 10th వస్తున్నాడు కదా, అందుకని ఇబ్బంది అవుతుందని ఇంకో కొంచెం పెద్దదే తీసేసుకున్నాము. ఇల్లు ఏంటి ఎట్లా తీసుకున్నాం ఏంటి అన్నది క్లారిటీగా మీకు రేపు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. రేపు సదురుకునేది అదంతా కూడా వీడియో పెడతాము. మాకు పెద్దగా ఏం లేవులేండి సామాన్లు, కొంచెమే ఉంటాయి, ఎక్కువ ఇలాగే మారాల్సి వస్తే పాడైపోతాయి అని చెప్పి ఇంకా ఇది చేయమన్నమాట. ఇక అదండి విషయం అయితే. ఇంకా మిగిలిందంతా రేపు చూపిస్తా. ఇప్పుడు ఇవన్నీ తెచ్చి పెట్టేసాము, పిల్లలు అయితే ఉన్నారు. ఇప్పుడైతే తినడానికి అయితే వెళ్ళిపోతున్నాము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఇంకా ఆ లోపల అయితే ఇంకా పడుకోవడానికి సెట్ చేసేసుకున్నాము. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా పడుకుని తినేసి వచ్చి పడుకుని పోతాం అనమాట. ఇక ఇదండి ఇవాళకి వీడియో అయితే.
మరి ఈ వీడియో అంతా కూడా మీరు చూసారు కదా. ఇప్పుడైతే మనం తినడానికి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే పదండి. ఇంకా ఆల్రెడీ పవన్ గడికి నిద్ర వచ్చేస్తుంది. మరి ఇప్పుడైతే తాళం వేసుకుని వెళ్ళిపోదాము. వచ్చిన తర్వాత ఇంకా పడుకొని మిగిలిందంతా రేపు అన్నమాట. ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్దాం పదండి.
రైట్లన్నీ తీసేయండి.
ఉంచానా బ్యాగ్ ఇక్కడ? పర్లేదు, ఉంచాను.
లఘు.
ఏమే?
ఏయ్, ఎందుకు వచ్చావు? ఎరా చేతులు కడుగు.
కడిగానే.
ఎప్పుడు? ఇప్పుడు ఏం కడుగు?
అమ్మ, అమ్మని అడుగు.
తినేసి వెళ్దామా? లోడి ఏంటి మరి మంచం ఎక్కడి? తినవా?
వద్దు, పురుగులు తిన్నా చాలు.
బిర్యానీ తింటా అన్నావుగా, కొంచెం
వద్దు.
తిను. అన్నం తిందువు కానీ రా అయితే.
నువ్వు తినవా అన్నం?
పవన్ గాడు ఏం తింటాడు?
నేను.
బటాస్ బటాస్ ఏం తింటున్నాడు రా?
ఏమేసేసా బంగాళదుంప?
ఒక బంగాళదుంప ఉంటే అది వేసి టమాటా వేసి వండా.
బాగుందా? ఉంచిందా మీ అమ్మ నీకు? తినేసిందన్నా మొత్తం.
అది ఎక్కడ తినేసానా అని నిజంగా ఏడ్చాడు.
అది ఏదో ఒకటి అని పెట్టుకుని మళ్ళీ.
రెండు తినేద్దాం అయితే.
నువ్వు కూర్చో ఫస్ట్.
బాగానే ఉంది అది. ఎందుకు వాసన చూస్తున్నావు? అది ఫ్రై.
వెట్టి చేప బంగాళదుంప.
బాగానే ఉంది.
కొద్దిగా తింటాను.
తిను.
ఇది
ఏంటి సాంబార్ తెచ్చారు వెళ్ళి?
సాంబార్ తెచ్చాడు.
ఎందుకు మళ్ళీ?
బావా, ఇది
సరిపోయేదిగా.
తెచ్చాడు బా.
నీదా?
ఏమో.
ఏం కావాలి అది వేసుకో.
ఇంకో చిన్న ప్లేట్ నీదే.
ప్లేట్లు సరిపోయినాయి కదా.
పట్టు చింతల్లి.
ఇదిగో.
ఏ పట్టురా.
బిర్యానీ తింటావేంటి? పెట్టుకో కొంచెం. ఆడికి కొంచెం పెట్టి.
పెట్టుకోమా అంటే రమ్మను లోటుగాని.
ఆడ
నీకు అన్నం
గరిటియే.
తిన్నంట.
పెట్టనా?
ఆడు తిన్నంట లోడి.
ఎవరు?
టీవీ పెట్టేసారా?
నీకు పెట్టనా అంటే?
పెట్టు, కొంచెం పెట్టు. పెట్టుకో నువ్వు. అడిగి పెట్టు పవన్ గడికి.
అయ్యో.
తినడా ఆడి?
తింటాడు.
ఎందుకు తినవు?
పవన్ గడి ఎందుకు తింటా?
అరే జాన్సన్ రారా.
ఆ చిన్న ప్లేట్ ఇచ్చే పవన్ నాకు.
నోటికి నొప్పి ఏంటి?
ఏది నచ్చిందా?
ఆహా, కొంచెం ఎంత నీకా?
ఏం చలేస్తుంది?
చెవికేదో పెట్టాడు వీడు పోగు.
చేస్తాను.
వీడికంటే కొంచెం పెట్టరా.
కొద్దిగా పెట్టేస్తాను.
రింగెట్టాడు రింగు. ఏంది నేస్తా?
నేను బ్లాక్ రింగ్ పెడతాడు, రింగ్ పెడితే.
బాగున్నావు రెండు లేదు.
ఏది కూర? ఏం కూర
అదే మా ఇంటి దగ్గర నెట్టల్లో వీటి నెట్టలు సావడాయి సావడాయి.
చెత్తల్లా ఎండు చేప.
నాకు ఇందులో ఒక గరిటె పెట్టు. అంటే ఈరోజు బుధవారం, అది ఇది మిక్స్ చేసుకుంటా. చాలే.
వేసుకో కొంచెం.
వద్దు.
ఏదో
ఆడిని కూడా రమ్మని లోడిని.
లోడి రారా.
గోంగూర.
అది ఎందుకు నేను మిక్స్ చేసుకుంటా? గోంగూర అంటే ఎవరు ఆడికి?
కొద్దిగా పెట్టేస్తాను ఎక్కడ.
ఏం కూర ఇది? ఎండు చేపలో కోడిగుడ్డ.
తెచ్చాను, కూర్చుంటా కూర్చుంటా.
అదే సావడాయి టమాటా.
తినరా.
మరి ఎందుకు వచ్చి ఉండొచ్చు ఇంటి దగ్గర?
చాలు చాలు.
తీసుకురావాలి.
కొంచెం తినమ్మా.
బంగాళదుంప వేసేయండి.
ఆడికి వద్దంటలే, మళ్ళీ ఉక్కిరి బిక్కిరి అవుతాడు వద్దన్న.
బంగాళదుంప.
ఒక్క బంగాళదుంప వేసా.
తిను నువ్వు కూడా.
అమ్మో
పెరగడం తినే పని.
పెరుగన్నం తిన కాసేపు ఇప్పుడు తిన్నా.
ఇంకా కాసేపు ఆగంట ఎప్పుడు అరిగిద్ది అది.
బాగుందా?
ఇంకా చాలు.
మా గోంగూర ఇవా.
పైకి ఎక్కాడు, వీడియో పెట్టామని.
ఇదే మా గోంగూర అంటే ఇచ్చాం మనకి.
ఆ గోంగూర తేడా కొట్టింది.
లోడ తప్పురా.
ఏమే
పవన్ కుమార్.
ఇది మేము మా దగ్గర చేపలు ఇవి
ఈ పెద్దదా చిన్నదా? పెద్దది.
ఇలాంటి పీసులు తీసేస్తాం కదండి, అంటే తోక కాదు, దాని పైన రెండు ముక్కలు కూడా తీసేస్తాము. ఆ తీసినవి తెచ్చి వండింది దేవి. ఒక బంగాళదుంప వేసి సూపర్ ఉంది కూర, ఎక్సలెంట్ ఉంది.
ఉప్పు చేప లైట్ సాల్టా చప్పటి సాల్టాయా?
Light salt, light salt.
Light
W V.
చేప అయితే సూపర్ ఉంది అసలు. టేస్ట్ అయితే దీన్ని మించింది ఉండే ఉండదు, అంత రుచిగా ఉంది.
స్పేస్.
అదిరిపోయింది.
బంగాళదుంప వేసే ఇందులో
వేసా.
ఏదో ఒకటి వేసుకున్నాను నాకు.
ఉన్నాయి ఇంకా.
స్పేస్ ఇచ్చావుగా, స్పేస్ బాగుంది.
ఇచ్చావుగా.
చాలు, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది చేప.
బాగుంది కూర.
ఏ నిన్న కొరియర్ చేశాం కదా ఆర్డరు, అది చేసిన టాకులు ఎదర ముక్కలు ఉంటే తెచ్చేసా వండుకుందామని.
ఇవాళ కూడా కొన్ని తీసాం కదా.
ఇవాళ కూడా తీసు.
అది ఎటు వెళ్ళిపోయిందో సంచి.
అది ఎందుట్లోనే ఉంటాయి. ఆయన సీలేసాను
ఆ సంచి అక్కడ పెట్టేసి వస్తారు వెళ్ళి.
పెట్టేశారు కదా, జాన్సన్ వెళ్ళాడు.
పెట్టట్లేదు, వెళ్ళాడు కదా.
ట్రై చేసి
ఓకే, అయిపోయిందమ్మా.
అది కూడా ఎప్పుడో అయిపోయింది, చిన్న పిల్లల్లో పెట్టుకొని వచ్చేదన్న. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా వచ్చి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తాం. ఇప్పుడైతే పడుకోవడానికి వెళ్ళిపోతున్నాం. ఇంకా రేపు పొద్దునైతే దేవి ఇంక పిల్లల్ని పంపించేసి స్కూల్కి వచ్చింది. మాకు రేపు పచ్చళ్ళు కూడా ఉన్నాయి. రేపు పొద్దున్నే లేచి మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్కి వెళ్ళి రొయ్యలు తీసుకొని రావాలన్నమాట. రొయ్యలు చికెన్ రెండు ఉన్నాయి రేపు పచ్చళ్ళు.
నాటుకోడి.
మర్చిపోయా అసలు నాటుకోడి ఉంది రేపు. నాటుకోడికి అయితే ఇంకా వన్ టౌన్లో లేకపోతే ఎటో అటో ఇటో పోవాలి. ఇంకా ఇవన్నీ తీసుకొని వచ్చి రేపు పచ్చళ్ళు ఉన్నాయి చేసేసి, ఇంకా మళ్ళీ సంక్రాంతి అండి నెక్స్ట్ వీక్, మళ్ళీ సెలవులు వస్తాయి. అందుకే ఉన్న కొరియర్స్ అన్నీ ఇచ్చేయాలన్నమాట.
ఇంకా రేపు చేసి ఇంకా ఏనైతే అని ఇంకా రేపు ఇచ్చేస్తాము. అది ఇంక ఇప్పుడు నిద్ర వచ్చేస్తుంది. ఇంక ఇంటికి వెళ్ళిపోయి పడుకొని రేపటి సంగతి రేపు చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం అనమాట. మరి వాళ్ళకి ఇదైతే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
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 చాలే.
పవన్ గాడు.
పవన్ గారు చెప్పారు బాయ్ చెప్పమ్మా.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
లేదు.
ఇలా ఫ్రిడ్జ్లో సిగ్గుపడుతున్నాడులే, వదిలే.
ఇదిగో సిగ్గుపడుతున్నాడు.